తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించకుండా బీసీలకు అన్యాయం చేస్తోందని నిరసిస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పరిగిలో భారీ నిరసన జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి హనుమంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో పరిగిలోని అమరవీరుల చౌరస్తా నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసనలో బీసీ సంఘాల నాయకులు, బహుజనులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బస్టాండ్ వద్దకు చేరుకున్న అనంతరం నిరసనకారులు ధర్నా చేశారు. బీసీ సంక్షేమ జాతీయ కార్యదర్శి హనుమంత్ ముదిరాజ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తెలంగాణలో బీసీ జనాభాకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసిందని గుర్తు చేశారు. ఈ తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపించిన ఆమోదం పొందకపోవడంతో ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్కు పంపితే గవర్నర్ దానిని తిరిగి కేంద్రానికి పంపి బీజేపీ ప్రభుత్వం ఆమోదం తెలపకుండా బీసీలకు అన్యాయం చేస్తోందని ఆయన ఆరోపించారు.
కేంద్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, కేంద్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే ఆమోదించాలి. ఆమోదించాలి. కేంద్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. రాహుల్ గాంధీ ఏదైతే కామారెడ్డిలో బీసీలు ఈ యొక్క తెలంగాణలో ఎంత ఉంటే అంత రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన సందర్భంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చుటకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపినప్పటికీ కూడా రాష్ట్రపతి అక్కడ ఆమోదించట్లేదు. మరి అది పంపించట్లేదని ఆర్డినెన్స్ ద్వారా కూడా మళ్ళీ పంపినప్పటికీ కూడా గవర్నర్ గారు అది ఆ రాష్ట్రపతి గారి దగ్గర అట్టనే పెట్టుకొని మరి రాష్ట్రపతి గవర్నర్ గారు ఈ యొక్క బిల్లును ఆమోదించడం లేదు. అంటే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే బీసీలకు రిజర్వేషన్ కొన్ని సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిందో ఈ యొక్క పార్పేట హనుమాన్ ఏదైతే కొడంగల్ చౌరస్తా నుంచి ఈ యొక్క బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి ఇక్కడ పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా ఈ యొక్క బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ యొక్క బీసీ బిల్లుకు మద్దతు పలకట్లేదు. బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ రెండు మరి ఒకటైపోయి ఈరోజు బీసీలను మొత్తం అణగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందువల్ల తప్పకుండా విద్యార్థులందరూ ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి, ర్యాలీ కార్యక్రమానికి పాల్గొన్నారు. మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా బీసీలకు న్యాయం జరగాలంటే మీరందరూ కూడా ఈ యొక్క విద్యార్థి దశ నుంచి ఉద్యమం చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా విడుదల చేసినప్పటికీ కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితోటి మనకి ఈ రోజు ఆ యొక్క బిల్లు మంజూరు కావట్లేదు. ఆ యొక్క బిల్లు మంజూరు కావాలంటే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ, విద్యార్థులు, విద్యార్థినులు, అదేవిధంగా మహిళలు, రైతులు, మరి అన్ని వర్గాల వారు, బీసీలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా బహుజనులందరూ మద్దతు ఇస్తే తప్ప ఈ యొక్క బిల్లు వచ్చే అవకాశం లేదు. అందువల్ల ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించి ఈ యొక్క బీసీ బిల్లు నలభై రెండు శాతం సాధించే వరకు మీరందరూ పోటా పోరాటం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కళాశాల కళాశాలల యాజమాన్యాలకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, మరి అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు, ఇందులో పాల్గొన్నటువంటి మరి బీసీ ముద్దు బిడ్డలకు, అదేవిధంగా బహుజనులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక.